సో చూడండి, చాలా అద్భుతమైనది. అబ్బబ్బబ్బబ్బ. ఈ బ్లూ ప్రింట్ అనేది మామూలుగా లేదు. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ఎంట్రన్స్ అద్భుతంగా ఉంది. చాలా బ్యూటిఫుల్ దేవాలయం. మనకి ఐరావతేశ్వర టెంపుల్ అనేది మనకి దారాసురం దగ్గర కుంభకోణం దగ్గర అయితే ఉంది. దీని ఎదురుగా మనకి రెండు దేవాలయాలు అయితే ఉన్నాయి. ఆ దేవాలయాలకు వెళ్ళి ఆ మహోన్నతమైన గొప్పతనం అయితే చెప్తాను. నాకైతే ఒక ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నాడు, నేనే తీయమని చెప్పాను. చాలా బ్యూటిఫుల్ దేవాలయం అండి. సో నేను ఎదురుగా ఉన్న రెండు దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయాలు కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి కట్టడి అయితే అద్భుతం, నెక్స్ట్ లెవెల్ కట్టడి అండి. చోళ్ళ ఆర్కిటెక్చర్లు అన్నీ కూడా మనల్ని అన్కాన్షియస్ చేసేస్తున్నాయి. అద్భుతం. తంజావూరు, కుంభకోణం ఇదంతా నా భాగ్యమేని. టెంపుల్ చూసారా, చాలా అద్భుతంగా ఉంది. నేనైతే దారాసురం దగ్గర అయితే ఇప్పుడు ఉన్నాను. దారాసురం టెంపుల్ అయినా మనకి ఐరావతేశ్వర టెంపుల్ అయినా ఒకటేనండి. సో ఇది మనకి దేవాలయం అనేది 6 గంటల నుండి 12:30 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. సాయంత్రం 4 నుండి 9 వరకు, 8 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఇంచుమించు మనకి కుంభకోణంలో ఉన్న ప్రతి దేవాలయం కూడా ఇదే టైమింగ్స్ ఫాలో అవుతారు. ఇది మనకి దారసురామ్ దగ్గర కుంభకోణం దగ్గర అయితే ఉంది. చూడండి ఆర్కిటెక్చర్ అనేది అద్భుతం. సో అందమైన చింత చెట్లు అయితే చక్కగా గార్డెనింగ్ ఎంత అద్భుతంగా మెయింటైన్ చేస్తారంటే అంత అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నారు. మనోడు చక్కగా గైడ్ వాళ్ళకి ఏవో చెప్పేస్తున్నాడు అక్కడ. సో అద్భుతంగా ఉంది చింత చెట్లు ఇవంతా గార్డెనింగ్. సో లోపలికైతే వెళ్దాం. సో ఈ ఐరావతేశ్వర అంటే ఇంకా టెంపుల్ దగ్గర మనకి ప్రధానమైనది ఏంటంటే ఇంద్రుడు, ఇంద్రుడి దగ్గర ఉన్న ఏనుగు, యమధర్మరాజు, ఈ ముగ్గురు అనేది చాలా ప్రత్యేకత అండి ఈ టెంపుల్ దగ్గర. సో చాలా బాగుంది. మనకి కుంభకోణంలో the very famous temple అండి ఇది. చూడండి మొత్తం కట్టడంతా కూడా మనకి రాతితో చక్కగా చూడండి ఎంత అద్భుతంగా చెక్కారంటే అంత అద్భుతంగా చెక్కారు. ఆ శిల్పాలకి అయితే జోహారు, అద్భుతం. సో స్టార్టింగ్లో మనకి నందికి ఎదురుగా మనకి శివయ్య ఖచ్చితంగా ఉంటారు. సో గరుడ స్తంభం. సో ఇది మనకి UNESCO archaeological survey of India ప్రకారంగా వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్ కింద కూడా కన్సిడర్ చేశారండి ఇది. సో లోపల చూడండి. సో ఈ అద్భుతమైన దేవస్థానాన్ని కట్టింది కూడా మనకి రాజరాజ చోళ అని 12వ శతాబ్దం నాటి కట్టడండి ఇది. అప్పట్లో మళ్ళీ రాజరాజ చోళులు అనేది మొత్తం తంజావూరు, కుంభకోణం, మనకి చోళాపురం ఇవన్నీ కూడా చోళ ఆధిపత్యం ఎక్కువ. The powerful rulers of South Indian dynasty వాళ్ళు. చూడండి మొత్తం రాతితో ఇదంతా కూడా తంజావూరులో ఉన్న రాళ్ళు. ఈ అంటే మరి ఇన్డెప్త్గా అంటే నేను ఇంకా వెళ్ళలేదు, కానీ ఈ పిల్లర్స్ కూడా మనకి తంజావూరులో, ఈ కుంభకోణంలో, ఇంకా నేను చోళపురం సేమ్ తంజావూరు ఇంప్రింటేషన్ చోళపురంలో కూడా ఉంది. సో నేను అక్కడ కూడా వెళ్తాను. సో అద్భుతమైన కట్టడి, చాలా అద్భుతంగా ఉంది. సో ఇంద్రుడి దగ్గర మనకి తెల్ల ఏనుగు ఉంటుంది. ఆ తెల్ల ఏనుగు ఈ శివలింగాన్ని ఆరాధిస్తుందండి. సో అదేవిధంగా మనకి యమధర్మరాజు, the god of death, so తను కూడా మనకి ఈ శివలింగాన్ని ఆరాధించేవాడు. చూడండి, కట్టడి అయితే అద్భుతం, నెక్స్ట్ లెవెల్ కట్టడి అండి. చోళ్ళ ఆర్కిటెక్చర్లు అన్నీ కూడా మనల్ని అన్కాన్షియస్ చేసేస్తున్నాయి. అద్భుతం. తంజావూరు, కుంభకోణం ఇదంతా నా భాగ్యమేని. బా అమోఘం, అద్భుతం. సో యమధర్మరాజు ముని ఆ శాపానికి గురయ్యి మంటల్లో కాలిపోతుంటాడు. ఆ కాలిపోయేటప్పుడు తను ఒక వాటర్ బాడీస్కి అయితే వెళ్తాడు. అదే మనకి ట్యాంక్, మనకి ఇక్కడ ట్యాంక్ అనేది చూస్తున్నా, ఆ ట్యాంక్ ఎక్కడ ఉందని ఆ ట్యాంక్ లోపల దూకి శివుడిని ఆరాధిస్తే శాపం అనేది విమోచనమయ్యి తన శక్తులన్నీ మళ్ళీ తనకు వచ్చేస్తాయండి. సో యమధర్మరాజుని పీఠాధిపతిగా కూడా స్వయంగా ఈ సో ఇది యమధర్మరాజుని కూడా మనకి పీఠాధిపతిని చేసింది మనకి ఈ ఐరావతేశ్వర దేవుడేనండి. స్వయంగా తనే పీఠాధిపతిగా చేస్తాడు. అద్భుతం. ఇదంతా కూడా మనకి శివ ఆరాధన చేస్తారు యమధర్మరాజున్న. మనకి గజాయన్, వైట్ ఏనుగు అంటే గజాయన్ అని, తెల్ల ఏనుగు తను కూడా శివుడిని ఇక్కడ ఆరాధిస్తుంది. చోళ ఆర్కిటెక్చర్లకి వందనాలండి. అస్సలు మతిపోయే ఆర్కిటెక్చర్ ఇదంతా, బ్యూటిఫుల్. చూడండి, ఆ నందిలు కనిపిస్తున్నాయి కదా మనకి తంజావూరులో కూడా నేను అదే చూపించాను. చోళ ఆర్కిటెక్చర్లు అన్నిట్లు కూడా ఇంచుమించు ఒకేలా ఉన్నాయి, మనం కనిపెట్టవచ్చు ఈ దేవస్థానంలో. ఎందుకంటే నేను ఆల్రెడీ తంజావూరు వెళ్ళాను కాబట్టి నాకు ఈ ఆర్కిటెక్చర్ల గురించి కొంచెం అయితే అవగాహన అయితే ఉంది.
చూడండి, అద్భుతం, చాలా చాలా బాగుంది. స్కల్ప్చర్స్, ఈ రాతి మీద ఉన్న బొమ్మలు చూడండి. మీకు చోళ్ళు, పెరియాల్, ఇవన్నీ చోళ్ళు పెయింటింగ్స్. ఈ నిర్మాణాలన్నీ కూడా మనకు ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ అండి. So archaeological survey of India ఇంకా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ వీళ్ళందరూ కూడా దీన్ని ఆర్కియలాజికల్ వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్గా ఆర్గనైజ్ చేశారు. ఇంత అద్భుతమైన కట్టడలు. సో మనకి చోళ డైనాసిటీకి చెందిన రాజులన్నీ the great living of Chola temples. ఈ తంజావూరు కుంభకోణం ఒకటి, మనకి చోళాపురంలో ఒకటి ఉంది. ఇంకా తంజావూరు బిగ్ టెంపుల్, అదే బృహదీశ్వర టెంపుల్. ఆ టెంపుల్స్ అన్నింటికి కూడా నేను వెళ్తాను. బా అద్భుతం. సో కుంభకోణంలో మొత్తం టెంపుల్స్ చరిత్ర అంతా చెప్పాలంటే సుమారు మీరు అట్లీస్ట్ ఇక్కడ 2-3 వారాలు అయితే ఉండి ఒక టెంపుల్ ప్రాధాన్యత ఏంటి, ప్రాముఖ్యత ఏంటి చెప్పాలండి. ఎందుకంటే నేను దారిలో ఈ ఐరావతేశ్వర టెంపుల్కి వచ్చే దారిలోనే నాకు దాదాపు రామస్వామి టెంపుల్, ఇంకా మనకి ఆది కుంభేశ్వర టెంపుల్, ఇంకా సోమేశ్వరం టెంపుల్ ఇవన్నీ కనిపించాయి. సో ఒక్క విడివిడిగా చెప్పాలంటే ఎవరి వల్ల కాదు. సో సెల్ల పట్టుకుంటే ప్రతి ఓడు వ్లాగా యూట్యూబ్ అంటున్నాడు. నేనైతే జస్ట్ డాక్యుమెంటరీ చెప్తున్నాను ప్రతి ఒక్కరికి. చాలా అందమైన దేవాలయం అండి, చూడండి. బాబా తంజావూరులో ఎంత అద్భుతం అమోఘంగా ఫీల్ అయ్యాను. నా శివయ్యని చూస్తే శివయ్య టెంపుల్స్ చోళ్ళు అందరూ మా శివభక్తుల్లా ఉన్నారు. అందుకే ఆ చోళ్ళు కూడా నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను. బాబా బా. సో ఇక్కడ కొన్ని శివలింగాలు అయితే ఉన్నాయి మనకి తంజావూరులో. అయితే ఇప్పుడు ఈ మండపం ఉన్న ప్రదేశం మొత్తం శివలింగాలు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఈ ఒక్క దగ్గరే ఉన్నాయి. ఇదిగోండి, ఇంచుమించు మనకి తంజావూరు దగ్గర ఉన్న లింగాలు అయితే ఇక్కడ కనిపించలేదు, కానీ ఇంచుమించు సుమారు ఇదిగోండి రోకలి, అప్పట్లో తిరగలి, ఇవన్నీ రకరకాల. గుడి ప్రాంతంకి వచ్చానంటే మొత్తం అన్నీ మీకు చూపిస్తానండి. ఒక్క లోపల ఉన్న విగ్రహం తెప్పించి ఇక్కడ కూడా శివలింగాలు అద్భుతం. లోపల గబ్బిలాలు ఉన్నాయి. వాలి ఏనుగులు, నాట్యం ఇక్కడ ఏమి ప్రతిష్ఠించలేదు. చూడండి ఎంత అద్భుతమైన నిర్మాణం అంటే అంత అద్భుతమైన నిర్మాణం ఇది. బా సో ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. నేను విడివిడిగా ఒక్కొక్క దగ్గరికి అయితే వెళ్తాను. సో లోపల ఇంకా దేవుడిని దర్శించుకోలేదు, బయట ప్రాంతం అంతా చూపిస్తున్నాను మీకు. ఒక బావి. కుంభకోణంలో ఇంత ఎండలో కూడా నీళ్ళు ఇంత పైకి ఉన్నాయంటే అది ఆశ్చర్యపరిచే సంఘటనేనండి. తంజావూరు చల్లగా ఉంది, తంజావూరు క్లైమేట్ అయితే బాగానే ఉంది. కుంభకోణంలో మళ్ళీ హీట్ ఎక్కువ. The only minus ఏంటంటే దేవాలయాలు మనం చూడాలంటే ఇక్కడ కనీసం 4-5 రోజులైనా గడపాలి, లేకపోతే చూడలేము. అద్భుతం. చూడండి, జై శివ, హర హర మహాదేవ శంభో శంకర. చాలా అందమైన దేవాలయం, శివాలయాలన్నీ అలానే ఉన్నాయి, అద్భుతం. సో చక్కగా శివ దర్శనం అయితే చేసుకున్నాను. సో అద్భుతం అండి, శివలింగం అయితే మామూలుగా లేదు. సో చాలా చాలా బ్యూటిఫుల్. సో పిల్లర్స్ ఇదంతా చక్కగా ఒక శివలింగం అయితే, మహాశివలింగం అయితే ఉంది, చాలా బాగుంది. సో నేను అతన్ని అడిగాను, సో ఇక్కడ నుండి అయితే షూట్ చేసుకోవచ్చు అని చెప్పారు. నేను చెప్పాను, ఈ మధ్యన అడిగేస్తున్నాను అనమాట, సార్ నేను షూట్ చేసుకున్నానంటే నేను చెప్తాను, అక్కడ నుండి అయితే షూట్ చేసుకోవచ్చు. సో చాలా బ్యూటిఫుల్ తెలియండి. సో బిగ్ మదర్ ఇదిగోండి, పెరియాలమ్మన్న నాయకి, అద్భుతం, చాలా బాగుందండి. సో అదే నేను వెతుకుతున్నాను ఈ తల్లి గురించి అని, పెరియాలమ్మన్న నాయకి అండి ఆ తల్లి, బా అద్భుతంగా ఉంది. సో మొత్తం వాల్స్, పిల్లర్స్, ఇదిగోండి నందీశ్వరుడు, అందమైన నందీశ్వరుడు, మనకి గడుస్తాము. ఇలా మనకు కొంత భాగమైన దేవుడిని చూపించగలిస్తే మనలాంటి వాళ్ళు పెద్దలు వీళ్ళందరూ కూడా ఈ దేవస్థానాలు చూసి చక్కగా వీక్షించుకునే అవకాశం అయితే ఉంది. ఆ ఒక్క చాలామంది కూడా రాలేరండి దేవాలయాలకి. అలాంటి వాళ్ళ కోసమే నా ఈ ప్రయత్నం ఇదంతా వాళ్ళకి చూపించాలని. సో కొంతవరకు అయితే నేను దేవస్థానం కమిటీ గైడ్లైన్స్ ప్రకారమే తీస్తున్నానండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ అండి. బా. సో అక్కడ ఇంకొక 2 దేవాలయాలు అయితే ఉన్నాయి, ఆ దేవాలయం కూడా మనం వెళ్దాం.
Cholas happening here. This is dancing hall. Some ceremony time, everywhere. Don't take it. But now
so ఇదిగోండి మనకి నందీశ్వరుడు ఎంట్రన్స్ అయిపోయింది. సో నేను పక్కనే మనకి రెండు దేవస్థానాలు అయితే ఉన్నాయి. ఆ దేవస్థానాల దగ్గరికి వెళ్ళి చక్కగా మీకు ఆ దేవస్థానాల గురించి కూడా వివరిస్తాను. సో దేవస్థానం అయితే అద్భుతమైన కట్టడి అండి. చోళ ఆర్కిటెక్చర్ ఇదంతా అద్భుతం. సో నేను ఇక్కడ నుండి చోళాపురంలో కూడా మనకి తంజావూరు సేమ్ బ్లూ ప్రింట్ స్మాల్ దేవాలయం అయితే ఉంది. సో అక్కడికైతే నేను వెళ్ళి చూపిస్తాను. కాకపోతే ఫస్ట్ కుంభకోణంలో ఉన్న దేవస్థానాలను కవర్ చేసి దాని తర్వాత వెళ్తాను. సో మనకి దారి పొడుగునా కూడా మనకి కుంభకోణంలో అదే చెప్పాను కదా, ఒక రాయి తీసి ఒక నదిలో ఒక రాయి తీసి ఏ ప్రాంతంలో విసిరినా కూడా ఆ ప్రాంతంలో ఖచ్చితంగా దేవాలయం అయితే ఉంటుందండి. నందీశ్వరుడు చక్కని నంది, అద్భుతంగా ఉందండి దేవాలయం. దేవుడు కటాక్షించాలి, మా వదినమ్మకి 12 బిడ్డ పుట్టాలి. చాలా బాగుందండి దేవాలయం, అద్భుతం. దేవుడిని దర్శించుకున్నాను. కానీ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే, ఈ మధ్యన ఈ గైడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను నా మానాన్న నేను పర్మిషన్స్ తీసుకొని నేను వీడియోస్ తీసుకుంటుంటే వీళ్ళని ఏదో తీసేస్తున్నట్టు ఇందాక కూడా ఒక గైడ్ అతన్ని వాళ్ళకి ఏదేదో చెప్పేస్తున్నాడు. చెప్పింది నువ్వు రైట్ అయింది, నేను వీడియో తీస్తున్నప్పుడు వాడు భయపడుతున్నాడు అంటే వాడు చెప్పేది రాంగే, రైట్ అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు నీ వీడియో తీయడం తప్పే ఉందండి. నేను నీకోసం నీ అందమైన మొహం నేను తీస్తున్నాను అంటే నా మానాన్ని నేను వెళ్ళిపోయేటప్పుడు నేను తీసే భాగంలో నువ్వు కనిపించావు. కావాలని ఇంటెన్షనల్గా నేను తనని అదే నేను ఇంటెన్షనల్గా అయితే తీయలేదు కదా. దానికి అతను ఏ you don't have to take video to me, you don't have to take video to me. So why do I have to take your video, I'm just capturing my video in the process of my doing my vlog అని చెప్పాను. అయినా కూడా అతను ఏదేదో మాట్లాడుతున్నాడు. అదేంటో అంటే ఈ వీడియోలో రికార్డ్ చేస్తే ఆ మాటలు మీరు వింటారు కదా, అది రైటా కాదని తెలిసి తర్వాత తప్పిదాలు ఉంటే పసిగడతారని చెప్పేసి వద్దంటారు, అది చెప్పుకోరు. సో మొత్తానికైతే ఐరావతేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాను. చక్కని దేవాలయం అండి. ఇదిగోండి మొత్తం చిన్న చెట్లు, మేకపిల్లలు, ఇదిగోండి మనకి దారసురం వ్యక్తులు, వీళ్ళందరూ కూడా చక్కగా దేవుడిని దర్శించుకొని ఇక్కడైతే చింత చెట్టు దగ్గర అయితే సేద తీరుతున్నారు. సో చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే ఎంట్రన్స్ అద్భుతంగా ఉంది. చాలా బ్యూటిఫుల్ దేవాలయం. మనకి ఐరావతేశ్వర టెంపుల్ అనేది మనకి దారసురం దగ్గర కుంభకోణం దగ్గర అయితే ఉంది. దీని ఎదురుగా మనకి రెండు దేవాలయాలు అయితే ఉన్నాయి. ఆ దేవాలయాలకు వెళ్ళి ఆ మహోన్నతమైన గొప్పతనం అయితే చెప్తాను. నాకైతే ఒక ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నాడు, నేనే తీయమని చెప్పాను. చాలా బ్యూటిఫుల్ దేవాలయం అండి. సో నేను ఎదురుగా ఉన్న రెండు దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయాలు కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. సో ఈ కుర్రాడే మనకి చక్కగా వీడియో అయితే తీశాడు.
సో ఇక్కడైతే మనకి రెండు దేవాలయాలు అయితే ఉన్నాయి. మరి అది దేవాలయాలా లేకపోతే ఏంటా అంది నేను ముందుకెళ్ళి అయితే చెప్తాను. ఇది స్టోరేజ్ ఆఫ్ ఆర్ట్స్ అండి. మొత్తం మనకి ఏదైనా స్టోరేజ్, ఇవి దేవాలయం అనుకున్నా కానీ దేవాలయాలు కాదు, కానీ స్కల్ప్చర్స్ అనేవి అద్భుతం. సో చక్కగా ప్రశాంతమైన వాతావరణం, చిన్న చెట్లు అయితే ఉన్నాయి, చక్కని గడ్డి. ఇక్కడైతే చక్కగా ఒక 5 నిమిషాలు విశ్రమిస్తాను నేను. సో చూడండి, మనకి నందీశ్వరుడులు చక్కగా తిరుగుతున్నాయి దేవాలయం ప్రాంగణం చుట్టూ. మరి శివలింగాన్ని దర్శించుకోవడానికి నంది ఎప్పుడూ అండగా ఉంటుంది. చాలా అద్భుతమైన టెంపుల్. చక్కగా శివాలయంకి వచ్చి ఆ దేవుడిని దర్శించుకొని, ఇంద్రుడు ఏనుగు ఉన్న నెక్స్ట్ యమధర్మరాజు ప్రార్థన చేసేది శివలింగం ఇది. మహోన్నతమైన దేవాలయం in Kumbakonam. So must visit for everyone అండి. సో ఇక్కడ నుండి నేనైతే మనకి చుట్టుపక్కల ప్రాంతంలో మనకి రామస్వామి టెంపుల్, సోమేశ్వర స్వామి టెంపుల్, ఆది కుంభేశ్వర టెంపుల్ ఉంది. సో అక్కడికైతే వెళ్ళి పరిపూర్ణంగా మధ్యాహ్నం అయితే క్లోజ్ చేసుకొని మళ్ళీ సాయంత్రం అయితే వస్తాను. సో అంటే దాన్ని స్టేట్ ఉండండి. జై ఓం నమః శివాయ.